ఆర్థిక శాఖ మంత్రివర్యుల్ని కోరడమైనది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వేదికను అలంకరించినటువంటి పెద్దలకు విచ్చేసినటువంటి రాయలసీమ రైతు సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను రెండు మాటలు మన చరిత్ర గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది రాయలసీమకు కృష్ణా జలాలు తరలిస్తామంటూ నేను రాజకీయాల్లోకి అడుగు పెట్టిన మొదటి రోజు నుంచి రాజకీయ నాయకుల ప్రసంగాలు వింటూనే వచ్చాం ఆ కృష్ణా జలాలు రావాలి మా తలరాతలు మారాలి అంటూ ఎదురు చూసినటువంటి రైతాంగం కరువుతో సతమతమతి పోయిపోతున్నటువంటి పరిస్థితుల్లో అనునిత్యం వర్షం వస్తుందా లేదా అని ఆకాశం వైపు చూడాలి వర్షం రాకపోతే ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుందా లేదా అని ఏ ఇన్సూరెన్స్ కోసమో ఇన్పుట్ సబ్సిడీ కోసమో చూడాల్సినటువంటి రోజుల్లో ఒక్క నాయకుడు ఒకే ఒక్క నాయకుడు రాజకీయ తల రాజ రాయలసీమ తలరాతల్ని మార్చడానికి నడుం మిగించాడు ఆనాడు నందమూరి తారక రామారావు గారు అందరిని ఆ కాలువని ప్రారంభిస్తే చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ఉరవకొండలో కండలో శంకుస్థాపన చేసి కాలువ పనులని ప్రారంభిస్తే ఆయన చేతుల మీదుగానే మళ్ళీ ఈ రోజు వెడల్పు చేసుకునేటువంటి కార్యక్రమాల్ని చేస్తున్నాం అనేటువంటిది గుర్తు చేస్తా ఉన్నా మన పెద్దలు మన తరం ముందు తరంలో చూశారు పాలెగాడ్ల రాజ్యం గురించి విన్నాం కరువుతో అల్లాడిపోతూ ఉన్నా కప్పం గట్టమని రైతుల పంటల్ని బలవంతంగా దోచుకుపోయినటువంటి రాజ్యం చేసినటువంటి నాయకులే ముఠా నాయకులే పాలెగాళ్ళు ఈ రోజుకి మనం అంటారు నువ్వేమైనా పాలెగాడ అని వాళ్ళు పదల్ని పేదరికంలోనే పెట్టాలి తాము పెత్తందారులుగా జరపాలి అన్నటువంటి ఒక రాజకీయ ఆలోచనతో నడిపినటువంటి వాళ్లే పాలెగాళ్ళు ఆ వంశానికి చెందినటువంటి వాడే జగన్మోహన్ రెడ్డి రాయలసీమలో పాలగాళ్ల రాజ్యం దేవాలని చూస్తున్నాడు అరాచకాన్ని సృష్టించాలని చూస్తున్నాడు మరోవైపు చంద్రబాబు నాయుడు గారు మన జీవితాల్లో వెలుగులు నింపాలి వీళ్ళ జీవితాన్ని రతనాల సీమగా మార్చాలి వీళ్ళ కుటుంబాల్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి తపనబడేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తేడాన్ని గమనించమంటా ఉన్నాం ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఈ పని చేయలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరంలో కాదు కేవలం వంద రోజుల్లో అందరినీ కాలవ సామర్థ్యాన్ని ఆరు పంపుల నుంచి పన్నెండు పంపులకు చేశాడు అని అంటే అది కర్నూలు జిల్లా నంద్యాల జిల్లా అనంతపురము సత్యసాయి చిత్తూరు వరకు కూడా రైతుల జీవితాలకి వెలుగు నింపేటువంటి కార్యక్రమం మరి రెండు వేల పంతొమ్మిదిలో ఉరవకొండకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఎన్నికల ముందు మూడు నెలల్లో అంద్రనీవా పనులు పూర్తి చేస్తా అన్నాడు ఐదు సంవత్సరాలలో గంప మన్ను తీలేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆర్థిక కష్టాలు ఉన్నాయి సార్ ఈ సంవత్సరం వద్దు నెక్స్ట్ ఇయర్ చేద్దామని అధికారులు అందరూ కూడా చెప్పినా ప్రసక్తే లేదు రాయలసీమ జీవితాలు ప్రజల నమ్మకాన్ని మనం వాళ్ళకొక కల్పించాం కృష్ణా జలాల్ని తరలిస్తామని మీరు పనులు ప్రారంభించండి డబ్బులు ఎట్లా దేవాలో నేను చూసుకుంటానని చెప్పినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు ప్రజల్ని కంపేర్ చేసుకోమంటున్నా ఏ ఒక్కటైనా సరే రాయలసీమ గడ్డ మీద నుంచే నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా ఈ రాయలసీమకు నువ్వేం చేశావు కడప ఫ్యాక్టరీ తెచ్చావా అందరి వెడల్పు వెడల్ప్ చేసావా మేం చెప్పగలుగుతున్నాం కియ ఫ్యాక్టరీని తీసుకొచ్చాం ఇవాళ హార్టికల్చర్ రబ్గా చేస్తున్నాం డ్రిప్ ఇస్తున్నాం స్ప్రింక్లర్ ఇస్తున్నాం రాయలసీమలో ప్రతి ప్రాజెక్టుని కూడా పెట్టుబడులు పెట్టి ఖర్చు పెట్టి ప్రారంభించే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పాలన జరుగుతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని ఇదే హంద్రీనివా వేదిక మీద నుంచి అడుగుతున్నా మీరు గాని మీ రాయలసీమలో ఉన్న నాయకులు కానీ హంద్రీనివా మీద కాలువ గట్టు మీద చర్చకు సిద్ధమా నేను అడుగుతా ఉన్నా ఏ మొహం పెట్టుకుని మళ్ళీ మాట్లాడతారు ఇక్కడితో అయిపోలేదని చంద్రబాబు నాయుడు గారు నిన్న రెండు రోజులు ఢిల్లీ ఇవాళ కర్నూలు నంద్యాల రేపు తిరుపతి ఎందుకు ఈ తపన ఈ ఆరాటం ప్రజల జీవితాల్లో ఏదో మార్పు చేయాలి ఏదో వాళ్ళని అభివృద్ధి వైపు తీసుకెళ్లాలి అని మరి అట్లాంటి నాయకుడిని జగన్మోహన్ రెడ్డి గారు నిన్నేం ఏం మాట్లాడాడో మీరందరూ పేపర్లు చూసుంటారు ఎగిరిపోతాడు చంద్రబాబు నాయుడు అన్నాడు నీచమైనటువంటి భాష జగన్మోహన్ రెడ్డి విను ఎగిరిపోయేది చంద్రబాబు నాయుడు కాదు ఎదిగిపోయేవాడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఇవాళ ఎదిగింది చంద్రబాబు నాయుడు అని చెప్తున్నా రోజు రోజుకి గంట గంటకి ఇక దిగజారడానికి అంతే లేదన్నట్టుగా దిగజారుతున్నది నువ్వు అనేటువంటిది గుర్తు చేస్తా ఉన్నా ఒకవైపు రాయలసీమ ద్రోహిగా మిగిలిపోతున్నావు మరోవైపు ఈ రాష్ట్ర ప్రజానీకానికి నువ్వు ఒక పాలెగాడిగా తయారైతున్నావు అరాచకం అశాంతి రప్ప రప్ప నరుకుతానంటే అది పాలెగాళ్ల సంస్కృతి అనేటువంటిది నేను చెప్తా ఉన్నా మరోవైపు నీళ్లు ఎట్లా ఇవ్వాలనేటువంటి ఆలోచించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేస్తా ఉన్నా ఇట్లానే రెండు వేల తొమ్మిదిలో ఓ పెద్ద మనిషి మాట్లాడాడు నిన్ను ఫినిష్ చేస్తానన్నాడు ఫినిష్ చేస్తానన్నటువంటి పార్టీ ఏమైంది ఫినిష్ చేస్తానన్న నాయకుడు ఏమయ్యాడు అనేటువంటిది ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నా నాయకులు అటువైపు మారారు ఇటువైపు మారలేదు డెబ్బై ఎనిమిదిలో అంజయ్య గారు ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు రోషయ్య గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ప్లేయర్లు అటువైపు మారారు ఇక్కడ ప్లేయర్ ఒక్కడే ఆ ప్లేయర్ ఎట్లాంటి వాడు అనంటే కోడి కత్తికి గులకరాయికి హత్యాయత్తం అని చెప్పుకునే మనిషి కాదు పదిహేడు క్లమర్ మైండ్లను కొడితే గుండె దిటువుగా లేచి నిలబడి సర్దు సర్దుకుని నడుచుకుంటూ వెళ్ళినటువంటి నాయకుడిటు అయిపోన్నాడు ఎవరు ఎగిరిపోతారో చరిత్ర చూస్తుంది ఎవరు ఎదిగిపోతారో ఈ చరిత్ర తేలుస్తుంది అనేటువంటిది ఈ సందర్భంగా చెప్పగలుగుతా ఉన్నా ఏ మొహం పెట్టుకుని ఇంకా మాట్లాడుతున్నారు మీరు ఏ రాజకీయాలలో ఉన్నారో అనునిత్యం ప్రజల కోసం ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సినటువంటి మీరు ప్రజల మీద రౌడీజంతో రౌడీ రాజ్యాన్ని రౌడీ రాజ్యంతో రాయలసీమ మీద పెత్తందారీ తనం చేయాలనుకుంటున్నారు మీరు అది సాధ్యం కాదు కానీ వదువు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా నీ నుంచి ఎక్కువ ఆశించకూడదు తల్లిని చెల్లినే పక్కన పెట్టిన వాడివి చెల్లి సంస్కృతి గురించి మాట్లాడినటువంటి వాడివి నువ్వు ప్రతిపక్ష నాయకుడి గురించి గొప్పగా మాట్లాడతావని మేము ఎట్లా అనుకుంటాం అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం నేనన్నా పడిన ప్రతిసారి లేచి నిలబడిన నాయకుడు చంద్రబాబు నాయుడు చెడిపోయిన ప్రతిసారి రాష్ట్రాన్ని నిలబెట్టిన నాయకుడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా ఐదేళ్లు నువ్వు చెడగొడితే మళ్ళీ వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రాష్ట్రాన్ని నిలబెట్టడానికి తపన పడుతున్నాడు ఆయన ఢిల్లీకి వెళ్తాడు మంత్రులు కలుస్తాడు ప్రధానమంత్రులు కలుస్తాడు ఏ మాత్రం భేషజాలకు పోడు ఈగోలకు పోడు వాళ్ళు వస్తామన్నా కాదు నేనే మీ దగ్గరకు వస్తాను ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎంత ఎదిగాడు అనంటే ఆయన ఎక్కడుంటే అక్కడికి కేంద్ర మంత్రులు వస్తానంటున్నారు కానీ ఆయన సంస్కారం ఎట్లాంటిదంటే నేనే మీ దగ్గరకు వస్తాను నా రాష్ట్రం కోసం నా వినతులు వినండి అని చెప్పేటువంటి సంస్కృతి ప్రతి నిత్యం పది గంటలు పన్నెండు గంటలు పనిచేసేటువంటి నాయకుడిని మనం గుర్తించడం కాదు గౌరవించడం నేర్చుకోవాలనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్న చరిత్ర క్షమించదు జగన్మోహన్ రెడ్డి నిన్న నువ్వు చేసినటువంటి మాటలు ఏవైతే బనకచెర్ల పోలవరం బనక ఉపయోగపడదన్నావో ఈ రాయలసీమ ద్రోహిగా మిగిలిపోతావు అనేటివి చెప్తా ఉన్నా నీళ్లు లేక అల్లాడుతున్నటువంటి ఈ రాయలసీమకి నీళ్లు రావడానికి ఉన్న ఏకైక మార్గం పోలవరం నీటిని తీసుకుని రావడమే ఇవాళ జిల్లాలలో ప్రశాంతంగా కొంత మేరకైనా పని చేసుకోగలుగుతా ఉన్నారు అనంటే ఈ నీళ్ళు ఉన్నాయి వస్తున్నాయి అనేటువంటి నమ్మకంతో ఎప్పుడైనా పత్తి పంటను మిరప పంటను చూసామా అనంతపురం జిల్లాలో ఈ రోజు మిరప పత్తి పండించగలుగుతున్నామంటే ఈ హంద్రినీవా వలన అనేటువంటి చెప్తా ఉన్నా ఒక్క సంవత్సరంలో వంద రోజుల్లో రెట్టింపు సామర్థ్యాన్ని చేసి చూపించినటువంటి ఈ నాయకుడికి జే జేలు పలకాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ రాయలసీమ జీవితాల్ని మార్చేందుకు చంద్రబాబు నాయుడు గారు పనిచేసిన దాంట్లో ఒక్క పర్సెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో చేయలేదు దాని మీద చర్చకు నేను సిద్ధంగా ఉన్నాను అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తూ రమ్మని సవాల్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు పూజలు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి